Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. Festivals ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ ఏమేం పిండి వంటలు చేసుకున్నారు? మేమైతే అత్తరాసులకు ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. మేము ఇంటికి వెళ్ళేసరికి అమ్మ ఆల్రెడీ అన్ని ప్రిపేర్ చేసింది. అత్తరాసులు ఒకటి అమ్మ చక్కెర ప్రిపేర్ చేసింది. బట్ మా తమ్ముడు బెల్లం టీవి మాత్రమే కావాలన్నాడు. అందుకే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టేసి ఇవి మా అమ్మ దంచి ప్రిపేర్ చేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు ఇలా దంచి ప్రిపేర్ చేయడం వల్ల.
మేము
పిండి జల్లెడ పడుతూ ఉన్నాను. అమ్మ అయితే వడలు చాలా బాగా చేస్తుంది. పిండి మొత్తం జల్లెడ పట్టాక కొబ్బరి కూడా తుడుము పట్టేసి ఇందులో కలిపేయాలి. ఇలా అంచడం వల్ల అది తడి ఆరిపోదట. రొట్టెలో దంచి చేసిన వాటికి, మిక్సీ పట్టిన వాటికి, గ్రైండింగ్ చేసిన వాటికి చాలా తేడా ఉంటుంది. ఇక అమ్మ పాకం పట్టడానికి బెల్లంని నలగొడుతుంది. మొత్తం ఇలా మెత్తగా నలుపుకున్న తర్వాత పాకానికి రెడీ చేస్తుంది. అమ్మ చాలా ఈజీగా పాకం పట్టేస్తుంది. ముద్దలాగా రావాలంట ఆ పాకాన్ని. తెడ్డుగడ్డతో తిప్పుతూ ఉంటే పాకం తొందరగా వస్తుందట. ఇలా వాటర్లో వేసుకోవాలి కొద్దిగా. ఇలా ముద్దలాగా అయినప్పుడు పాకం మనకు కరెక్ట్గా వచ్చింది అని అంట. ఇది సింపుల్ టిప్ అన్నమాట. అమ్మ దాన్ని చెక్ చేస్తుంది పాకం సరిగా వస్తుందా లేదా అనేసి. ఇంతే, ఫైనల్గా పాకం వచ్చేసింది. బెల్లం పాకంలో మనం ఇందాక జల్లెడ పట్టుకున్న పిండిని మొత్తాన్ని వేసి తెడ్డుకట్టతో మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టుకోకుండా ఉండాలి, మంచిగా మెత్తగా రావాలి ముద్దలాగా. సో అలాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్న తెల్ల నువ్వులను కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కారాలకు కూడా పిండి ముందే కలిపి పెట్టేసుకుంటున్నాము. ఇది అమ్మ గ్రైండ్ చేపించింది. బియ్యము అలాగే మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు మంచిగా ఫ్రై చేసి ఇలా గ్రైండ్ చేసి ఇచ్చింది. తర్వాత ఇందులో కొద్దిగా శనగపిండి, కారం పొడి, కొద్దిగా ఆయిల్, సాల్ట్, సోలా పొడి వేసి మంచిగా ఇలా ముద్దలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మేము అత్తరాసులు ప్రిపేర్ చేస్తున్నాము. అమ్మ వేస్తూ ఉంటే నేను తీస్తూ ఉన్నాను, మా తమ్ముడు జోక్స్ వేస్తూ ఉన్నాడు. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఫైనల్గా పిండి వంట స్టార్ట్ అయిపోయింది. తర్వాత నేను మా తమ్ముడు కలిపి కారాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇలా ఒత్తడం చాలా కష్టం నిజంగా వేడికి. అమ్మ పొలం దగ్గరికి వెళ్ళింది, అందుకే ఇక ఈ డ్యూటీ మేము ఎక్కేసాము. ఇలా కట్టెల పొయ్యి మీద పిండి వంటలు చేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం మంచిగా ఉంటుంది.
చాలా
చాలా రోజుల తర్వాత ఇలా కట్టెల పొయ్యి మీద పిండి వంటలు చేసుకుంటున్నాము. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే భోగి కదా, సో అందుకే మార్నింగ్ నిద్ర లేవగానే ఇలా రంగులు పెట్టేస్తూ ఉన్నాము. అభి అయితే ముందు రోజు నుంచి అడుగుతున్నాడు భోగి మంట ఎప్పుడు వేసుకుంటాము అని. ఫైనల్గా ఆ డే వచ్చేసింది. భోగి మంట దగ్గరే అభి ఉండిపోయాడు. తర్వాత నేను ఐరాకి అభికి ఇద్దరికి భోగిపళ్ళు పోయడానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మొత్తం సెట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అభిని ఐరాని కూడా రెడీ చేసేసాను. ఫస్ట్ వాళ్ళ మామ పోస్తూ ఉన్నాడు ఐరాకి. ఐరాకి ఫస్ట్ టైం కదా భోగిపళ్ళు, అందుకే ఒక్కదాన్నే కూర్చోబెట్టి ఫస్ట్ ఐరాకి అయితే భోగిపళ్ళు పోస్తూ ఉన్నాము అందరము. మేమే కాదు, ఈసారి అభి కూడా ఐరాకి భోగిపళ్ళు పోసాడు. అప్పుడే ఐరాకు భోగిపళ్ళు పోసేంత పెద్దవాడైపోయాడు అభి. ఆ తర్వాత అభిని కూడా కూర్చోబెట్టి భోగిపళ్ళు పోస్తున్నాము. అప్పుడు ఐరా కూడా వచ్చి చాలా బాగా భోగిపళ్ళు పోసింది. వాళ్ళ అన్న మీద పడిన ఆ పువ్వులు, రేగిపళ్ళు అన్నీ తీసి పక్కన పడేస్తూ ఉంది. ఇది నెక్స్ట్ డే సంక్రాంతి రోజు ఐరాకి మంచిగా డ్రెస్ వేసి ఫొటోస్ తీయడానికి విలేజ్లోనే ఉండే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
మా
అక్కడ కొంచెం ప్లేస్ బాగుంటుంది అనేసి అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకుందామని చూసాము.
అక్కడే పచ్చపూల చెట్టు ఉంటే మా అభిని ఏకంగా గోడపైకి ఎక్కించి మరీ ఫొటోస్ తీస్తూ ఉన్నాము. ట్రెడిషనల్ డ్రెస్లో ఇలా కొంచెం బాగుంటుంది అని ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకున్నాము. మేము ఇంత కష్టపడి ఫొటోస్ తీస్తే మా మమ్మీకి అస్సలు ఒక్క ఫోటో కూడా నచ్చలేదు.
ఫొటోస్
తీసాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా లేకుండా చేసింది మా అమ్మ ఒక్క మాటతో. సేపటి తర్వాత మాకు అర్థమైంది ప్రాబ్లం ఫొటోస్లో లేదు, మా అమ్మ చెప్పిన మాట మేము వినలేదు అని. మా అమ్మ ఐరాకి అలా హెయిర్ బ్యాండ్ కక్కకుండా కొప్పు కట్టి పువ్వులు పెట్టాలని, మేమేమో ఇలా హెయిర్ బ్యాండ్ పెడితే బాగుంటుంది అని ఇద్దరి కన్వర్జేషన్లో ఫైనల్గా నేనే గెలిచాను. ఇలా రెడీ చేసి ఫొటోస్ తీసినందుకు మా అమ్మకు ఒక్క ఫోటో కూడా నచ్చలేదంట.
మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.